రైట్, ఇక హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది. నిన్న రాత్రి 8 గంటల కల్లా మొదలైంది వర్షం. మొదలవుతూనే ఉంటే మళ్ళీ మార్నింగ్ కల్లా ఎక్కడెక్కడ డ్రై అయిపోవడం అయితే జరిగింది. మళ్ళీ దాదాపు ఇప్పుడు 3 గంటల సమయం వ్యవధిలో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ ఆల్రెడీ హెచ్చరించడం కూడా జరిగింది. అండ్ అలానే చెప్పినట్టుగానే భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం మనమైతే బంజారా హిల్స్ లో ఉన్నాము. Road number 10, Banjara Hills road number 10 వద్ద భారీ నుంచి అతి భారీ వర్షం అయితే కురుస్తూనే ఉంది. ఎందుకంటే ఒకసారి మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు ఎలా ఉన్నాయంటే విజువల్స్, అది మాటల్లో చెప్పలేము. మొత్తం ఏరులై పారుతుంది ఆ డ్రైనేజ్ కూడా. ఈ వర్షం అయితే అసలు ఒక గంట, దాదాపు 3 గంటల పాటు ఉంటుందని మనకు ఆల్రెడీ వాతావరణ శాఖ హెచ్చరించింది. మనం ఇక్కడ ఆల్రెడీ వాతావరణ శాఖ హెచ్చరించిన తర్వాత కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పటికప్పుడు డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నా కూడా అటు జిహెచ్ఎంసీ కావచ్చు, లేకపోతే హెచ్ఎండిఏ వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఈ రెండు టీములు ఏ సిబ్బంది అయినా కూడా వరద తరలిస్తూనే ఉన్నారు ఎప్పటికప్పుడు. కాకపోతే నీరు వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవ్వడంతో ఆ డ్రైనేజీలు అనేది పారుతూనే ఉన్నాయి. అండ్ ఆల్సో ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందిగా మారిపోయింది. అండ్ that office timings కాబట్టి 4 గంటల సమయ వ్యవధిలో ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉండిపోవడం అయితే జరిగింది. ఎలాంటి అంతర్యం లేకుండా వెళ్ళిపోవాలని ఎప్పటికప్పుడు ట్రాఫిక్ సిబ్బంది కూడా తరలిస్తూనే ఉంది. కాకపోతే ఎక్కువ వర్షం నమోదవ్వడంతో ఆ రోడ్ల మధ్య ఉన్న గుంతల వల్ల అక్కడ వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవ్వడంతో ఆ గుంతల వల్లనైతే ఇరుక్కుపోవడం అయితే జరిగింది. ట్రాఫిక్ లో చాలా మంది అటు స్కూల్ పిల్లలు కావచ్చు, కాలేజ్ పిల్లలు కావచ్చు, ఆఫీస్ నుంచి వచ్చిన ఎంప్లాయీస్ ఎవరైనా కావచ్చు, చాలా మంది వరకు అయితే ఇలా చేస్తూనే ఉన్నారు. ఇప్పటి మన ముందు నుంచి కూడా బైక్ పోవడం అయితే జరిగింది. ఆ బైక్ కూడా ఎలా అంటే వాటర్ వెళ్తుండగా, వాటర్ నుంచి వెళ్తుండగా వాటర్ కూడా పైన నా పైన కూడా ఇక్కడ పడ్డాయి. మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఒకసారి విజువల్స్ లో చూస్తున్నారు ఎలా వాటర్ పారుతున్నాయి అంటే డ్రైనేజ్ అంతా మొత్తం పారుకుంటూనే పోతుంది. ఇప్పటికి కూడా బ్యాడ్ స్మెల్ కూడా రావడం జరిగింది. ఏరియాలో చూసుకున్నట్లయితే మాత్రం ఈ రోడ్ నెంబర్ 10 లో కూడా డౌన్ ఉండడంతో కొన్ని కొన్ని ఏరియాల ఇళ్లకు కూడా వాటర్ కూడా పోవడం జరిగింది. మరి అసలు చూడాలి ఎంతసేపు అనేది వర్షపాతం నమోదవుతుంది. మనకు వాతావరణ శాఖ ఆల్రెడీ 3 గంటల సమయం వర్షం పడుతుందని చెప్పేసి అయితే నమోదు చేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఎవరైతే లోతట్టు ప్రాంతాల వారు ఉన్నారో కూడా వారు కూడా ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ తరలిస్తూనే ఉంది. అండ్ హైడ్రా కూడా వారి వారి సిబ్బంది ఏర్పాటు చేస్తూనే ఉంది. ఇటు ఆటో కూడా రావడం జరుగుతుంది. వర్షంలో కూడా ట్రాఫిక్ ఇబ్బంది అయితే ఇది చిన్న గల్లీ కాబట్టి ట్రాఫిక్ ఆటోలు కూడా ఇక్కడ చిన్న చిన్న గల్లీల నుంచి వెళ్తున్నాయి. ఎందుకంటే మెయిన్ రోడ్డు వాటర్ వల్ల అక్కడ ట్రాఫిక్ ఎక్కువ అవడంతో ఇక్కడ చిన్న చిన్న గల్లీల నుంచి ఈ ఆటోలు, బైకులు కూడా వెళ్ళడం జరుగుతుంది. అప్పుడప్పుడు వాటర్ ట్యాంకర్స్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళడం అయితే జరుగుతుంది. మరి అసలు చూడాలి దాదాపు 3 గంటల సమయంలో అసలు రోడ్ అనేది చెరువులా మారుతుందా లేకపోతే క్లీన్ అవుతుందా వాటర్ అనేది కూడా మనం అసలు చూడాలి ఉంది. మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు వాటర్ ఎలా, వర్షపాతం ఎలా నమోదవుతుందో. దాదాపు 36 నుంచి 40% వరకు ఈ వర్షపాతం అనేది నమోదవుతుందని తెలియజేసింది వాతావరణ శాఖ. అండ్ ఆల్సో అటు మాదాపూర్, కొండాపూర్, బంజారా హిల్స్ మరియు తార్నాక లాంటి ఏరియాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలియజేసింది. మరి అటు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే మాత్రం కోనసీమ, తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి లాంటి జిల్లాలలో కూడా వర్షపాతం ఎక్కువగా నమోదవుతుందని తెలుస్తుంది. ఎవరైతే పంట పొలాల సైడ్ వెళ్లే రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలని, 70 నుంచి 80% వరకు ఈదురుగాలులు వీసే అవకాశం ఉందని కూడా తెలియజేసింది. మరి ఈ 3 గంటల పాటు హైదరాబాద్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వారి వారి జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళు ఇల్లు చేరుకోవాలని మేము కోరుకుంటున్నాము. అండ్ మీ ఏరియాలో కూడా ఎలాంటి వర్షపాతం నమోదవుతుంది, అసలు మీ రోడ్లు ఎలా ఉన్నాయో కూడా హిట్ టీవీ కమెంట్ సెక్షన్ లో కమెంట్స్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. Video Bhanuprasad, Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.